నెక్స్ట్ మంత్రం, దానమిచ్చే వస్తువులను చూసిన నచికేతుని చింతన. సరే, తండ్రి దానాలు ఇస్తున్నాడు కదా, మొత్తం తన దగ్గర ఉన్నవన్నీ దాన దానాలు ఇస్తున్నప్పుడు కుమారుడికి అందులో ఏదో డిఫెక్ట్ కనిపిస్తోందనమాట. తండ్రి చేసే పనులలో ఏదో తప్పుడు తప్పుగా కనపడుతోంది, తప్పి లోపం కనపడుతోంది. వాడు ఇట్లా అనుకుంటాడు. నచికేతుడు చింత తంహ కుమారం చెప్పచ్చు. తంహ కుమారం సంతం దక్షిణాసు నియమానాసు శ్రద్ధ వివేష సోమన్యత. సరే, వీడు వీడి మామూలుగా ఒకసారి తాత్పర్యం చూసి మళ్ళీ ప్రతిపదార్థం చూద్దాం. దక్షిణలు తీసుకురావడం బాలుడైన నచికేతుడు చూశాడు. అప్పుడు శ్రద్ధ అతన్ని ఆవేశించింది. అతడు ఆలోచించసాగాడు. దక్షిణాసు, మళ్ళీ ప్రతిపదార్థం చూద్దాం. దక్షిణాసు, దక్షిణలు. దక్షిణలు అంటే ఏంటి? ఇవ్వవలసిన సంభారాలు. మనం అంతా కూడా పంతులు గారికి దక్షిణలు ఇవ్వాలి కదా. మనం మీకు గుర్తుందా, ఇక్కడంతా కూడా అదేంటి అబ్బాయికి బాగా లేనప్పుడు వాళ్ళందరికీ కూడా రకరకాలైనటువంటి దానాలు ఇచ్చాం. అదేంటి కందులు, పెసలు, నెయ్యి, ఇనప వస్తువులు, ఒక్కొక్క గ్రహానికి శాంతి కలగటానికని ఆ వస్తువులన్నీ దానం చేయటం అనమాట. దానం చేసేవాడు. అట్లాగే దక్షిణాసు, దక్షిణలో నియమానాసు తీసుకురావడం చూసినప్పుడు కుమారం అంటే బాలుడుగా తంహ సంతం ఉన్న అతడిని శ్రద్ధ శ్రద్ధ అవివేష ఆవేశించింది. సహ అతడు అమన్యత ఆలోచించసాగాడు. సో ఎప్పుడైతే ఈ తండ్రి యజ్ఞం చేస్తూ యజ్ఞ సాంబారాలన్నీ అందరూ తీసుకొస్తూ వాడు కూడా తీసుకొస్తూ ఉన్నప్పుడు వాడికి ఏంటంటే ఒక విధమైనటువంటి, ఇప్పుడు పిల్లలు కూడా చూడండి, నేను చూస్తూ ఉంటా ఇక్కడ మొన్న ఓ వరుసగా అక్కడ కూర్చుని ఓం నమ శివాయ సమస్త అఘనాశినే నమః అన్నప్పుడు నిజంగా మనం వాళ్ళ మొహాలు చూడాలి, ఎంతో అద్భుతంగా, అంటే పూర్తి శ్రద్ధతోటి వాళ్ళకి ఇప్పుడు మనలాగా ఓం నమ శివాయ సమస్త అఘనాశిని పైకి అనుకుంటూ లోపల ఆలోచించేటటువంటి ఇది లేకుండా అందరు పిల్లలు చక్కగా రావి చెట్టు చుట్టూరా కూర్చుని ఓం నమ శివాయ సమస్త అఘనాశినేను అంటే వాళ్ళ ముఖంలో ఒక శ్రద్ధ ఆవేశి ఆవేశించింది ఆ రోజు. అట్లా చక్కగా వాళ్ళు చాలాసేపు ఆ మంత్రం నాన్ స్టాప్గా చెప్పారనమాట. సో ఆ విధంగా పిల్లలకు ఒక మంత్రం చెప్పినప్పుడు వాళ్ళలో ఒక విధమైనటువంటి, ఒరే ఈ మంత్రానికి ఫలితం వస్తుందని చెప్పగానే వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి శ్రద్ధ వచ్చేస్తుంది ఆ పిల్లలకి. ఎందుకంటే వాళ్ళ మనసు కల్మషరహితంగా ఉంటుంది కాబట్టి. సో ఆ విధంగా వీడికి కూడా ఏంటంటే ఆ యజ్ఞ యజ్ఞంలో ఇది ఇది తండ్రి కోసం నేను చెయ్యాలి, తండ్రి ఇంత కష్టపడి యజ్ఞం చేస్తున్నాడు కాబట్టి నేను శ్రద్ధగా చేస్తే నా తండ్రికి అన్నీ మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక శ్రద్ధ ఆవేశించింది. సో ఆవేశించే, ఎందుకంటే మన శాస్త్రం ఏం చెప్తుంది, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో ఆ వాడికి జ్ఞానం ఆటోమేటిక్గా వచ్చేస్తుందని చెప్పి. అంటే ఏ పని చేసినా నువ్వు ఒక శ్రద్ధ, ఒక దానికి ఒక విధమైనటువంటి అంటే పట్ మెథడాలజీ మెథడాలజీని ఏమంటారంటే నియమితమైనటువంటి ఒక క్రమబద్ధంగా ఒక పనిని చేసినప్పుడు ఖచ్చితంగా మనకి దాని యొక్క ఫలితం దక్కుతుందనమాట. సో అట్లాగే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నట్లుగా వీడికి ఆ తండ్రి చేసేటటువంటి దాని మీద మంచి శ్రద్ధ కలిగి తండ్రికి మంచి జరగాలి, అతను కోరుకున్నటువంటి ఫలితాలన్నీ జరగా దొరకాలి అని చెప్పి చాలా ఆశిస్తూ శ్రద్ధగా పనులు చేయటం మొదలుపెట్టాడు.